మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. గుండె నవీన్ గారు, వంశీయు, ఉంగుటూరు ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఎనిమిదో జతగా తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. కట్టం శ్రీనివాస్ గారు, నాయుడు వారి పాలెం వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నది. గుండె గారు, వంశీయు, ఉంగుటూరు ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉంగుటూరు, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. చెప్తాను. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముంద మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నది. గుండె నవీన్ గారు, వంశీ యూత్, ఉంగుటూరు, కృష్ణా జిల్లా జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంల పది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములున్నది. మూడు నిమిషములున్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గుండె నవీన్ గారు, వంశీ యూత్, ఉంగుటూరు, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జతగా తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. గడ్డం శ్రీనివాస్ గారు, నాయుడు వారి పాలెం వారు, కారంచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ జతను తీసుకురావాలి. వచ్చి గేట్ దగ్గర రెడీగా ఉండాలి. ఉన్నది రెండు నిమిషములున్నది.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి పదిహేను అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక చేతితో ఒక చెయ్యి ఏంటయ్యా? సమయము పూర్తయినది.